హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రోజు వీడియో ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండు బుధవారం నాడు మనకి సూర్యగ్రహణం ప్లస్ అమావాస్య కలిపి వస్తున్నాయి కదా. సో ఈ సూర్యగ్రహణం ఎప్పుడు వస్తుంది, పట్టు విడుపు కాలాలు ఏంటి, దాని కాల వ్యవధి ఎంత, మన దేశంలో కనిపిస్తుందా లేదా, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇలాంటివన్నీ నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కాబట్టి మీరు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. So let's get started. మనకి ప్రతి సంవత్సరం కూడా రెండు చంద్రగ్రహణాలు, రెండు సూర్యగ్రహణాలు అయితే ఏర్పడుతూ ఉంటాయి కదా. ఈ గ్రహణాలలో చంద్రగ్రహణాలు అయితే పౌర్ణమి తిథి రోజున, సూర్యగ్రహణాలు అయితే అమావాస్య తిథి రోజున మనకు ఏర్పడతాయి. ఇప్పుడు ఏర్పడబోయే సూర్యగ్రహణం అనేది మనకి వచ్చే ఆఖరి సూర్యగ్రహణం అన్నమాట. అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చే ఆఖరి సూర్యగ్రహణం. ఇది భాద్రపద అమావాస్య రోజున వస్తుంది. ఈ సూర్యగ్రహణం పట్టుకాలం వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండు బుధవారం రా రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకి ప్రారంభమవుతుంది. అలాగే దీని విడుపు కాలం వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడవ తేదీన గురువారం తెల్లవారుజామున మూడు గంటల పదిహేడు నిమిషాలకి పూర్తవుతుంది. అలాగే ఈ గ్రహణ కాల వ్యవధి వచ్చేసి ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అయితే ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు. ఎందుకంటే రాత్రి సమయంలో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. రాత్రి సమయంలో సూర్యుడు కనిపించడు కాబట్టి ఈ సూర్యగ్రహణం భారతదేశంలో అయితే కనిపించదు. మరి ఈ సూర్యగ్రహణం ఎక్కడ ప్రభావం చూపిస్తుంది, ఎవరికి కనిపిస్తుంది అంటే ఇది ఇతర దేశాల్లో మాత్రమే ప్రభావం చూపిస్తుంది. ఇతర దేశాల్లో మాత్రమే దీని నియమాలు పాటించాలి. మన భారతదేశంలో అయితే పాటించాల్సిన పని లేదు. సో ఇక గర్భవతుల విషయానికి వస్తే ఈ గ్రహణ ప్రభావం మన భారతదేశంలో ఉండదు కాబట్టి భారతదేశంలో ఉండే గర్భిణీ స్త్రీలకు ఎలాంటి భయం అవసరం లేదు. వాళ్ళు ఎలాంటి నియమాలు కూడా పాటించాల్సిన పని లేదు. గర్భిణీ స్త్రీలకు ఎవరికైనా నమ్మకాలు, భయం ఉన్నట్లయితే వాళ్ళు ఈ సూర్యగ్రహణం ఏర్పడక ముందే మీరు భోజనం చేసేసి హాయిగా పడుకోండి. మీకు ఎలాంటి ప్రభావం కూడా ఉండదు. భారతదేశంలో కాకుండా మిగిలిన దేశాల్లో ఉన్న విదేశీ గర్భిణీ స్త్రీలైతే ఖచ్చితంగా ఈ నియమాలను అయితే పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే వారికి అక్కడ సూర్యగ్రహణం అనేది కనిపిస్తుంది కాబట్టి. ఈ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండు బుధవారం నాడు వచ్చే సూర్యగ్రహణం మరియు అమావాస్య రాత్రి రావడం వల్ల మన భారతదేశంలో ఎలాంటి నియమాలు కూడా పాటించాల్సిన పని లేదు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.